హాయ్ ఫ్రెండ్స్, రబ్బరు మన జీవితానికి ఒక భాగం అయిపోయింది. ఎందుకంటే రబ్బరు లేని వస్తువులంటూ ఏవీ ఉండవు కాబట్టి. ఈ వీడియోలో మీకు A to Z వివరాలన్నీ రబ్బరు గురించి చెప్తాను. మొదటిగా రబ్బరు చెట్టును కత్తితో గీసి పాలు తీస్తారు. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని కూడా. అలా గీసిన తర్వాత కొన్ని గంటల తర్వాత పాలు ఓడుతుంది. అన్ని చెట్ల నుంచి సేకరించిన పాలను ఒక డబ్బాలో కూటువ చేస్తారు. ఇప్పుడు రబ్బర్ షీటు తయారు చేసే విధానం చూద్దాం. 2 లీటర్ల నీళ్లు, 2 లీటర్ల పాలు, ఫార్మిక్ యాసిడ్ వేసి ఆ మిశ్రమాన్ని బాగా కలిపి నిల్వ చేస్తారు. ఈ నిల్వ చేసే పద్ధతిలో 12 నుంచి 24 గంటల లోపు ఉంచుతారు. 12 నుండి 24 గంటల లోపు ఇలాగ మెత్తగా బెడ్డు కట్టుకుపోతుంది. వాటరు, రబ్బర్ షీటు వేరువేరుగా అయిపోతాయి. అలా తయారైన షీటును ఈ మిషన్ లో పెట్టి 5 నుంచి 6 రౌండ్లు ఇలాగ తిప్పుతారు. అప్పుడు రబ్బర్ షీటు మొత్తం తయారైనట్టే. తర్వాత దీన్ని తీసుకువచ్చి డిజైన్ మిషన్ లో తిప్పుతారు. అలా తయారు చేసిన షీటును 1 లేదా 2 రోజులు ఎండలో ఎండబెడతారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది స్మోక్ రూము. ఇక్కడైతే కట్టెలతో మంట వెలిగిస్తారు. ఈ కింద భాగంలో అయితే ఎండబెట్టిన రబ్బర్ షీట్లు అయితే స్మోక్ రూమ్ లో 2 లేదా 4 రోజులు ఉంచుతారు. ఇలాగా 2 లేదా 4 రోజుల తర్వాత మొత్తం రబ్బర్ షీట్లు ఈ విధంగా తయారవుతాయి అన్నమాట. గోల్డెన్ కలర్ వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఇదంతా మొత్తం రబ్బర్ అన్నమాట. రెడీ అయిపోయింది. స్మోక్ రూమ్ లో 4-3 డేస్ ఉంచిన తర్వాత మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇలా రెడీ అయిపోయిన దానికైతే అమ్మకానికి రెడీ చేస్తున్నారు రబ్బర్ షీట్లు. చూసారు కదా, 50 kgs 50 kgs ready చేసి అయితే ఇక్కడ సిద్ధంగా ఉంచేశారనమాట. ఈ రబ్బర్ షీట్లు మొత్తం కేరళ గవర్నమెంట్ కొంటదన్నమాట. అక్కడ నుంచి పెద్ద కంటైనర్ వచ్చి అయితే లోడ్ తీసుకొని వెళ్ళిపోతారు. ఇలా తీసుకెళ్లిన రబ్బర్తో ఏం చేస్తారో తెలుసా మీకు? టైర్లు, పైపులు, బెల్ట్లు ఇలాంటి చాలా రకాల వస్తువులు అయితే తయారు చేస్తారు.